కొన్నిసార్లు మీకు కనిపిస్తున్న నేపథ్యం మార్చాలనుకోవచ్చు. బహుశా మీరు దానిని ఉద్యానవనంలా, కోటగా లేదా ఖాళీగా ఉండాలనుకోవచ్చు. మేము స్క్రాచ్తో అదంతా చేయవచ్చా? అవును, ఇంకా చాలా ఉంది. ఇంకా చాలా విషయాలున్నాయా? నేపథ్యాన్ని మార్చడానికి మిమ్మల్ని అనుమతించే మరొక ప్రత్యేక బ్లాక్ కూడా ఉంది. దీనిని నేపథ్యం మారినప్పుడు, when బ్యాక్‌డ్రాప్ స్విచెస్ టు, మరియు మీరు కలిగి ఉండాలనుకుంటున్న నేపథ్యం యొక్క చిత్రాన్ని కలిగి ఉంటుంది. మనం దానిని ఎలా ఉపయోగిస్తాము? మీరు ఈ బ్లాక్ని ఉపయోగించినప్పుడు నేపథ్యం వెంటనే మారుతుంది. కథలో మీ పాత్రతో మీరు కొత్త ప్రదేశానికి వెళ్తున్నట్లుగా ఉంటుంది. అంటే నాటకంలో సన్నివేశం మారినప్పుడు తెర మార్చినట్లుగా ఉంటుందా? అవును, సరిగ్గా అర్థం చేసుకున్నావు. మీరు ఈ బ్లాక్ని మీకు కావలసినన్నిసార్లు ఉపయోగించవచ్చు. మీ కథనంలో ఏదైనా జరిగిన ప్రతిసారి మీరు నేపథ్యాన్ని మార్చవచ్చు. ఇది చాలా సరదాగా మరియు సులభంగా ఉంటుంది. అవును, అది చాలా సులభం మరియు సరదాగా అనిపిస్తుంది. మా ప్రాజెక్ట్లో మేము ఉపయోగిస్తున్న మొదటి నేపథ్యం కాలుష్య నగర నేపథ్యం. ఇప్పుడు when back drop నేపథ్యం మారినప్పుడు బ్లాక్ని ఉపయోగించి మనం తెరను మనకు నచ్చినట్లు మార్చుకోవచ్చు. అవును, తన పుస్తకంలోని మా తాత ఇండియా గేట్ ఫోటోతో పోల్చితే గాలి ఎంత కలుషితమైందో చూపిస్తూ ఢిల్లీలోని ఇండియా గేట్ ఫోటో నా దగ్గర ఉంది. నా కథల ప్రదర్శన ప్రాజెక్ట్ కోసం ఆ కలుషితమైన ఢిల్లీ నగర నేపథ్యం జోడించాలనుకుంటున్నాను. బాగుంది. బ్యాక్డ్రాప్ ఈవెంట్లను ఉపయోగించి మీరు ప్రయత్నించడానికి మరియు సాధన చేయడానికి నా దగ్గర ఒక కార్యాచరణ ఉంది.